మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారము. ముఖ్యంగా వచ్చే పదమూడవ తేదీ అతి తక్కువ సమయంలో మన ఎలక్షన్స్ ఉన్నాయి. మీ అందరి ఆశీస్సులు అమరన్నకు, అదేవిధంగా నాకు ఎమ్మెల్యే ఎంపీగా ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విషయం ఏమంటే, ముఖ్యమంత్రి గారికి అత్యంత నమ్మకస్తులు, అత్యంత సాన్నిధ్యం ఉండేవాళ్ళు అమర్నాథ్ రెడ్డి అన్న ఒకరు. ఖచ్చితంగా ఆ నమ్మకము, ఆ సాన్నిధ్యము మన రాజంపేట డెవలప్ చేసేదానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. మంచి డెవలప్మెంట్ రాజశేఖర రెడ్డి గారు అమరన్న కాంబినేషన్లో ఇక్కడ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరిగింది. మళ్ళా అంతకన్నా బాగా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ కన్నా, అప్పుడు మళ్ళీ జగనన్న మొన్న వచ్చిన పీరియడ్ కన్నా ఈ రెండో టర్మ్లో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ ఉంటుందని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడ అమరన్నతో మాట్లాడినా కూడా ఈసారి బాగా చేయాలి మనము, ఈసారి బాగా చేయాలని నా పైన విపరీతంగా ఒత్తిడి చేస్తున్నాడు అమరన్న. నువ్వు మిగతా నియోజకవర్గాల కన్నా రాజంపేటలో ఈసారి దృష్టి పెట్టాలని, ఖచ్చితంగా రాజంపేటలో ప్రజలందరూ కూడా సంతోషపడే విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంలో అవన్నీ కూడా అనౌన్స్ చేసి, ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసినారంటే అవన్నీ అయిపోయినట్లే అని మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. ఖచ్చితంగా అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర అనౌన్స్ చేయించి అవన్నీ పనులు కూడా పూర్తి చేసి ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకునే విధంగా, మన పార్టీ గౌరవం పెరిగే విధంగా మా ఉంటుందని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. నేను పూర్తి సత్తా, ఊరు డెవలప్ చేసే పూర్తి సత్తా అమరన్నకు ఉంది. వేరే వ్యాపారం లేదు ఆయనకు. రాజంపేటే మొత్తం, రాజంపేటే దృష్టి. ఫైళ్ళు చేతిలో పెట్టుకొని ఆయనే దగ్గర ఉండి అన్ని క్లియర్ చేసుకొని వస్తారని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు కూడా మరొకసారి అమరన్నకు నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన పార్టీలో చేరే చేరేదానికి వచ్చిన పెద్దలు అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ కూడా నమస్కారము, ధన్యవాదాలు.
ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే రాజంపేట వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే పార్టీ సీనియర్ నాయకులు శ్రీ ఆకేపాటి శ్రీనివాసరెడ్డి గారిని
చాలా మంది లబ్ధి పొందారు, చాలా మంది పదవులు అనుభవించారు. నిజంగా కొంతమంది చీడ పురుగుల వలె ఈ పార్టీ నుంచి ఈ పార్టీకి ద్రోహం చేసే కార్యక్రమాన్ని కార్యకర్తలుగా మీరైతేనేమి నేనైతేనేమి కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి ఈ పార్టీ పటిష్టత కూడా కృషి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజు నిజంగా ఇంతమంది ఈ రోజు ఈ పార్టీలో చేర ఈ రోజు మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరూ కూడా ఈ రోజు నిజంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి మున్సిపాలిటీలో కావచ్చు బాగా కార్య
జరుగుతూ ఉంది. ముందుగా ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ సత్యనరసింహ గుప్తా గారిని ఊటుకూరు గ్రామం నుంచి బలిజ సామాజిక వర్గానికి సంబంధించి దాదాపు డెబ్బై కుటుంబాలు ఈ రోజు నుంచి పుత్తల సునీల్ కుమార్ మరియు సునీల్, ఇమ్రాన్, జబ్బార్, తేజ, ఉస్మాన్ పెద్ద ఎత్తున యువత అంతా కూడా ఈరోజు మన పార్టీలో చేరడం జరుగుతుంది. ఫోటో దయచేసి అన్న మీరు నిలబడండి. నందలూరు మండలం సంబంధించి నూకనేనపల్లి, కుంపడిపురం, చింతకాయలపల్లి రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను.
అయిపోయిందా?